నమస్తే అండి, welcome back to Guntur Ruchulu. ఈరోజు అయితే ఇక్కడ రెసిపీ కాకరకాయ ఉల్లికారం. మరి చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని చేదుగా ఉండేలాగానే ముక్కలు డైరెక్ట్గా ఇలా ఫ్రై చేసుకొని ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది వైట్ రైస్లోకి అయితే. మరి డయాబెటిక్ వాళ్ళు ఎవరైనా సరే కొంచెం చేదుగా తినాలి అనుకుంటే ఈ విధంగా ట్రై చేసుకుంటే చాలా చాలా మంచిది. ఇంగ్రీడియంట్స్ ఏమేమి వేసానో వీడియోలోకి వెళ్తూ చెప్తాను. ఈరోజైతే ఇక్కడ కాకరకాయ ఉల్లికారం కోసం తీసుకున్నానండి. కాకరకాయలు తీసుకున్నాను నేను ఇక్కడ త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు, ఉల్లిపాయలు పెద్దవి రెండు, అలాగే దీంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, తాలింపు గింజలు, ఎండుమిరపకాయలు. దీంట్లోకి ఉల్లికారం ప్రిపేర్ చేసుకోవడానికి పచ్చిశనగపప్పు, అలాగే ధనియాలు, జీలకర్ర, కొంచెం మినపప్పు, కారం కూడా తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇవన్నీ కూడా ముందుగా వేయించుకుంటున్నాను ఈ పప్పులన్నీ. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకుంటున్నాను. పాన్ ముందుగా కొంచెం ప్రీ హీట్ అవనిస్తున్నాను. ఇక్కడ ఇక్కడ పాన్ అంతా హీట్ అయిన తర్వాత లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని మినప్పప్పు అలాగే పచ్చిశనగపప్పు ముందుగా వేసి వేయించుకుంటున్నానండి. రెండు నిమిషాల పాటు వేయించుకుంటే లో ఫ్లేమ్లో ఉంచి చక్కగా ఫ్రై అయిపోతాయి ఇవి. ఇందులోనే ఇప్పుడు ధనియాలు కూడా వేసేసుకుంటున్నాను, అలాగే జీలకర్ర కూడా. రెండు నిమిషాల తర్వాత కొంచెం కలర్ మారేటప్పుడే వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. కొద్దిగా ఆరనిస్తున్నాను. ఈ లోపల ఇక్కడ కాకరకాయ ముక్కలన్నీ కట్ చేసుకుంటున్నానండి. కాకరకాయని ఇక్కడ మిడిల్కి కట్ చేసుకున్న తర్వాత ఇలా కట్ చేసుకుంటున్నాను. మీరు రౌండ్గా అయినా కట్ చేసుకోవచ్చు. నేనైతే చక్కగా మనకి అన్నంలో కలిసేలాగా వీలుగా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తున్నాను. ఆయిల్లో కూడా ఇలా చేస్తే తొందరగా ఫ్రై అయిపోతాయండి. నేనైతే ఈ బుడుపులు కూడా తీయలేదు, ఇలాగే కట్ చేసుకుంటున్నాను కాకరకాయని. చిన్న కాయలు అయితే నాలుగు ముక్కలుగా కట్ చేసుకున్నాను. చూసారు కదా, అన్నీ ఇలా ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఉల్లిపాయల్ని మిక్ కట్ చేసుకుంటున్నానండి. ఇవన్నీ కూడా మనకి ఉల్లికారం ప్రిపేర్ చేసుకోవడం కోసం. ఇక్కడ ఉల్లికారం ప్రిపేర్ చేసుకోవడానికి ఉల్లిపాయలన్నీ కూడా చిన్న చిన్న ముక్కలుగా కోసి మిక్సీ జార్లోకి వేసేసుకుంటున్నాను. ముక్కలన్నీ కట్ చేసుకున్న తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసాను. అలాగే కారం కూడా. కారం అయితే నేను ఇక్కడ రెండు స్పూన్ల వరకు వేసుకుంటున్నాను. ఇక్కడ వేయించి పెట్టుకున్న పప్పులు మొత్తం కూడా ఇందులోకి వేస్తున్నాను. మిక్సీ జార్ మూత పెట్టేసి మెత్తగా గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఉల్లిపాయలో ఉన్న నీరు సరిపోతుందండి, మళ్ళీ మనం సపరేట్గా వాటర్ వేయ అవసరం లేదు. చూడండి, చక్కగా మెత్తగా గ్రైండ్ అయిపోయింది. పప్పులన్నీ కూడా మెత్తగా వచ్చేసినాయి. ఇవన్నీ ఇది పక్కన పెట్టేసుకొని ముందుగా ఆయిల్ పెట్టుకుంటున్నాను. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నాను. ఇందులో ఒక ఆయిల్ తీసుకుంటున్నానండి. కాకరకాయ ముక్కలు కూడా వేయించడం కోసం ఎక్కువగానే తీసుకుంటున్నాను. ఇక్కడ నేనైతే ముప్పావు కప్పు వరకు ఆయిల్ తీసుకుంటున్నాను.
చూడండి, ఆయిల్ సరిపోతుంది ముక్కలు కొంచెం కొంచెంగా వేసి వేయించుకోవడానికి. ఇక్కడ ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులోకి కాకరకాయ ముక్కలు వేస్తున్నాను. పాన్లోకి సరిపడా పడితే మాత్రం పాన్లోకి మొత్తం వేసి వేయించుకోవచ్చు, లేదంటే రెండు సార్లుగా వేసి వేయించుకోవచ్చు. లో ఫ్లేమ్లో ఉంచితే కరెక్ట్గా పది నిమిషాలు అయితే పడుతుందండి ముక్కలు వేగిపోవడానికి. మూత పెట్టేస్తున్నాను. ఇక్కడ మూత పెట్టేసి పది నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉంచుతున్నాను. మూత తీస్తున్నాను మధ్యలో ఒకసారి. మనకైతే ఇక్కడ కొంచెం కలర్ మారుతుందండి, ముక్కలు ఇంకొంచెం వేగిపోవాలి. చేదుగా తినాలి అనుకునే వాళ్ళకి ఈ విధంగా చేసుకుంటే మనకైతే రైస్లోకి సూపర్గా ఉంటుంది. ఇక్కడ కొంచెం సాల్ట్ వేస్తున్నాను ముక్కల మీద. మూత పెట్టేస్తున్నాను. మళ్ళీ మూత తీస్తున్నాను కరెక్ట్గా పది నిమిషాల తర్వాత. చూడండి, ఇక్కడ ముక్కలు మనకి చక్కగా ఫ్రై అయిపోయింది. చూసారు కదా. ఈ ముక్కలన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ఇప్పుడు ముక్కలన్నీ ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను ఆయిల్ రాకుండా. ఇప్పుడు ఇదే పాన్లోకి ఇంకొక రెండు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకుంటున్నాను. ఆయిల్ ఆల్రెడీ కొద్దిగా ఉంది, ఇంకొంచెం తీసుకుంటున్నాను. ఇందులోకి తాలింపు గింజలు, ఎండుమిరపకాయలు వేసి వేయించుకుంటున్నాను. తాలింపు అంతా వేగిపోయిన తర్వాత ఈ ఉల్లికారం మొత్తం ఇందులోకి వేస్తున్నాను. ముందుగా ఇక్కడ దీంతో పాటుగానే నేను చింతపండు గుజ్జు ఒక రెండు స్పూన్ల వరకు ఇందులోకి వేస్తున్నాను. మీరు కావాలనుకుంటే చింతపండు ఉల్లిపాయలతో కలిపి గ్రైండ్ చేసుకోవచ్చు. ఈ కారంలోనే పసుపు అలాగే కొంచెం ఉప్పు కూడా వేసేసుకుంటున్నానండి. ఆల్రెడీ ముక్కలు వేయించుకునేటప్పుడు ఉప్పు వేసుకున్నాను. ఇక్కడ కారంకి తగినట్లుగా కొంచెం ఉప్పు వేస్తున్నాను. కరివేపాకు రెమ్మలు కూడా. ఇప్పుడు ఇందులోనే కాకరకాయ ముక్కలు వేస్తున్నాను.
ముక్కలన్నీ చక్కగా కారానికి పట్టేలాగా కలిపేసుకొని మూత పెట్టేసేసి ఉంచుతున్నాను ఐదు నిమిషాల పాటు. ఎందుకంటే ఉల్లిపాయ పచ్చిదే వేసాం కాబట్టి ఉల్లిపాయ మనకి మంచిగా మంచిగా ఫ్రై అవ్వాలి అంటే ముక్కల్లో వేసిన తర్వాత మూత పెట్టేసి ఉంచితే సరిపోతుంది. ఈ ముక్కలన్నిటికీ కూడా ఈ ఫ్లేవర్స్ అంతా పడతాయి కాబట్టి మూత పెట్టేసి ఐదు నిమిషాల పాటు ఉంచుతున్నాను. ఐదు నిమిషాల తర్వాత మూత తీస్తున్నాను. ఇక్కడ చూడండి, ఆయిల్ అంతా పక్కకు తేలిపోయింది. కాకరకాయ ఉల్లికారం రెడీ అయిపోయింది. మీరు కాయల్లాగా అయినా సరే, చిన్నగా ఉన్న కాయలు ఏదైనా సరే ఘాటు పెట్టుకొని ఇలాగే వేయించుకొని చేసుకోవచ్చండి. సూపర్గా ఉంటుంది, నిలవ ఉంటుంది కూడా ఇలా చేస్తే మనకి నాలుగైదు రోజుల పాటు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ విధంగా ట్రై చేసి చూసి మీరు కూడా మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. మీలో కానీ ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూసినట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you. చూసారు కదా, కాకరకాయ ఉల్లికారం రెడీ అయిపోయింది. ఇంకా డైరెక్ట్గా సర్వ్ చేసుకోవడమే.